రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్నది గ్రామం వచ్చేసి ఈడిగిపల్లి ఇంకా చెమ్మగూరుకు పోయే రోడ్లో. ఇది వచ్చేసి బ్రిడ్జ్, చెరువుది. సముద్రం లాగా కనబడుతుంది తెల్ల పేపరు. ఏడ చూసినా తెల్ల పేపరే. 1100 ఎకరాలు కాదు, 1500 ఎకరాలు కన్నా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఏడ చూసినా తెల్ల పేపరే, సముద్రం లాంటి పేపరు, సముద్రం మాదిరిగా ఉంది. ఇది నా ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఏం ఇన్ఫర్మేషన్ అయితే లేదు, అప్లోడ్ చేసిన రైతు తీసుకుంటాము. రైతు చూస్తే నా ఇదా ఎకరాలు గ్యారంటీ అన్నాడు. మనం డౌట్ వస్తుందేమో అని అందుకే మనం ఇక్కడ ఒక చెరువు కట్ట ఉంటే చెరువు కట్టపైకి వచ్చేసినాము. చెరువు కట్టపైకి వచ్చినాము, చూపిద్దామండి రైతులకి. మీకోసమై ఇంత దూరం రైతుల కోసమై కాకుండా చూస్తున్నారు కదా. Okay, thank you. Video నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇన్ఫర్మేషన్. తెల్ల పేపరే, ఏడైనా చూడు తెల్ల పేపర్, సముద్రం లాంటిదే. ఒకటి వచ్చి 10 ఎకరాలు, గుట్టలో కన్నా చూడండి, ఆడైనా 5 ఎకరాలు. Okay, thank you. ఇదే.